కొత్తగా English మాట్లాడేవారు తెలుగు మాట్లాడుతున్నప్పుడు ఈ ఇంగ్లీష్ని ఫ్రేజెస్ని కలిపి మాట్లాడినట్లయితే, బాగా English మాట్లాడిన వాళ్ళు తెలుగు మాట్లాడుతున్నప్పుడు మధ్య మధ్యలో ఈ కొన్ని English phrases పెడతారు కదా, ఆ ఫ్రేజెస్ అన్నీ ఇవేనమాట. మీరు ఇలా మాట్లాడడం వల్ల మీకు నిజంగా English వచ్చు అని ఎదుటి వ్యక్తులు అనుకుంటారనమాట. సో ఇక్కడ నేనేం చేస్తానంటే సందర్భం చెప్తాను, చెప్పిన తర్వాత దాన్ని మీరు ఇంగ్లీష్లో ఎలా మాట్లాడాలో చెప్తాను. ఎలా అంటే ఏదైనా చెప్పాలనుకుంటే తెలుగులో it's like అనాలి, అలానే అనడానికి లైక్ that అనాలి, అవును లేదా సరే అని చెప్పడానికి యా are yes అనాలి, సరే కానివ్వండి అంటాకి ఎస్ ప్లీజ్ అని చెప్పి అనొచ్చు, ఛ అని చెప్పి అంటాం కదా, అయ్యా ఛ అని చెప్పి అంటాం కదా, క్రాప్ షిట్ అని చెప్పొచ్చు. తర్వాత చెప్పొద్దు అంటాకి don't tell me అనాలి. ఓరి దేవుడా దేవుడా ఎంత పని జరిగింది అంటాకి my God my goodness అనాలి. తర్వాత మంచిగా ఉండు లేదా చక్కగా ఉండు అని చెప్పి అంటాం. అంటే చిల్లర చిల్లరగా ఉంటారు కొంతమంది, అంటే మంచిగా బిహేవ్ చేయంటాకి బిహేవ్ అంటే సరిపోతుంది. నేను చెప్పేది ఏంటంటే, నేనేం చెప్పాలనుకుంటున్నానంటే అనటానికి ఇంగ్లీష్లో what I'm trying to say, what I am trying to say అని చెప్పి అనాలి. ఏం సంగతులు అంటాకి వాట్సాప్ అనొచ్చు, వాట్సాప్ అనొచ్చు. తర్వాత హ్యాపీగా ఉండు, టెన్షన్ వద్దు అని చెప్పడానికి చిల్ బ్రో అని చెప్పొచ్చు. చిల్ చిల్ అని కూడా మీరు అనొచ్చు, చిల్ అనొచ్చు, ఎలా అని అనొచ్చు. నేను కూడా, నేను అంగీకరిస్తున్నాను అని చెప్పడానికి I two లేదా మీ టూ అని చెప్పొచ్చు. తర్వాత నెక్స్ట్ ఏదైనా చెప్పడానికి మళ్ళీ, మళ్ళా, తర్వాత, మరియు ఏదైనా చెప్పడానికి అండ్ లేదా నెక్స్ట్ అని చెప్పొచ్చు. కానీ అని మీరు తెలుగులో మాట్లాడేటప్పుడు బట్ని ఉపయోగించవచ్చు, బట్ కానీ ఉపయోగించండి. తర్వాత ఇంతవరకు బాగుంది, బాగుంది, చాలా బాగుంది, ఇంతవరకు చాలా బాగుంది అని చెప్పే క్రమంలో it's been good అని మీరు చెప్పొచ్చు. దీనికి కారణం నువ్వే అని చెప్పడానికి it's because of you, నీ వల్లే అని చెప్పడానికి it's because of you అని చెప్పొచ్చు. తర్వాత నువ్వు చెప్పేదానికి అర్థం ఏంటి అంటానికి what you mean, నువ్వేం చెప్పాలనుకుంటున్నావు, నువ్వేం చెప్పేదానికి అర్థం ఏంటి, అలాంటి తెలుగు మీనింగ్లో what you mean అని ఉపయోగించవచ్చు. అనుకుంటా, నేను అనుకుంటున్నాను, I'm not sure అని చెప్పడానికి తెలుగులో ఇలా అంటాం కదా, I'm not sure అనే మీనింగ్లో వచ్చినప్పుడు అనుకుంటా, నేను అనుకుంటున్నాను కానీ కాదు అని చెప్పడానికి I think so, నేను అనుకుంటున్నాను, అలా మనం ఉపయోగించుకోవచ్చు. నన్ను మీకు చెప్పనివ్వండి, నన్ను మీకు చెప్పనివ్వండి అంటాకి let me tell you, let me tell you అనమాట. నన్ను మీకు వివరించనివ్వండి, let me explain. నువ్వు చెప్పేది, నువ్వనేది అంటానికి ఇంగ్లీష్లో you mean అనొచ్చు. దేనికోసం అని తెలుగులో మాట్లాడడానికి ఫర్ what అలా మనం చెప్పుకోవచ్చు అనమాట. సో ఫ్రెండ్స్, ఈ రీల్ కనుక మీకు నచ్చినట్టయితే దయచేసి మీరు నా ఇన్స్టాగ్రామ్ అకౌంట్ని, ఫేస్బుక్ అకౌంట్ని ఫాలో చేయండి. మర్చిపోకుండా ఈ రీల్ మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. తర్వాత ఇలాంటి